ప్రకృతి అనుకుందాం, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళు కట్టింది కాదా? కమిషన్ల కకృతి పడి వాళ్ళు కట్టింది కాదా కాళేశ్వరం ప్రాజెక్టు? అది కుంగి కాదు, వాళ్ళు నీళ్ళని నాగం చేసింది. మరి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లుదాం అనుకుంటుండ్రు, కానీ జనాలు ఎవరు కూడా పిచ్చోళ్ళు లేరు. అందరు వాళ్ళకి మంచి గట్టిగా సమాధానం చెప్తుండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల పక్షాన ఏదైనా పార్టీ అంటూ ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మీ అందరికీ కూడా తెలుసు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరమ్మ గారు దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన కుటుంబం వాళ్ళ కుటుంబం. అయినా కానీ సోనియమ్మ ఎక్కడ కూడా ధైర్యం సన్నగిల్లకుండా తను దేశం కోసం ఎంతో సేవ చేసింది. వాళ్ళకి పదవుల్లో ఉండడానికి 2 సార్లు అవకాశం వచ్చినా కానీ ఎన్నడూ కూడా వాళ్ళు పదవులు ఆశించలే. కానీ ఈరోజు వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. రాహుల్ గాంధీ గారిని అక్కడ ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే మన దేశం ప్రమాదంలో ఉంది కాబట్టి రాహుల్ గాంధీ గారు అయితేనే కాపాడగలుగుతారు. మరి మీ అందరి ప్రియతమ నాయకురాలు, అభిమాన నాయకురాలైన ఇందిరమ్మ గారి మనవడు ఎవరు? రాహుల్ గాంధీ గారు. సోనియమ్మ గారి తనయుడు, మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి తనయుడు అయిన రాహుల్ గాంధీ గారిని అక్కడ ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ మనం ఏం చేయాలి? కావ్యక్క కోటేష్ గెలిపియాలి. మరి కావ్య